అంగస్తంభన సమస్య. ఈ సమస్యతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈ సమస్యకు మనం మంచి పరిష్కారం చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ఆండ్రాలజిస్ట్ డాక్టర్ రామ్ గోపాల్ గారు. రామ్ గోపాల్ గారి ద్వారానే అసలు ఈ సమస్యకి ఎలాంటి పరిష్కారం చెప్పబోతున్నారు సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది చెప్పుకోలేరు సార్ కొన్ని ప్రాబ్లమ్స్. అది మీ వరకు వస్తే మాత్రమే తెలుస్తుంది. కానీ ఇంట్లో అంటే పెళ్ళిళ్ళు అవుతాయి, మ్యారేజ్లు అవుతాయి, బట్ వాళ్ళకి ఆ సమస్య ఉందని చెప్పేసి ఆ టైంలో తెలుస్తుంది కొంతమందికి, కొంతమందికి ముందే తెలుస్తుంది. బట్ వాళ్ళు మాత్రం చెప్పుకోకుండా మ్యారేజ్ చేసుకుంటుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి అంటే ఈ సమస్య ఏంటంటే అంగస్తంభన సమస్య. ఇలాంటి వారు మీ దగ్గరికి వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు?
షూర్. మీరు అడిగిన అంగస్తంభన అనేది ఒక నిమిషం చెప్తాను. అంగం అంటే మేల్ ఆర్గను, స్తంభం అంటే మనం గుళ్ళల్లో వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం చూస్తాం, ఇలా హార్డ్గా పొడవుగా ఉండడం. పూర్వకాలంలో ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా, ఇప్పుడంటే పిల్లర్స్ ఉన్నాయి కానీ అప్పుడు కర్రతో చేసినప్పుడు స్తంభాలు అనేవాళ్ళు. స్తంభం, 1000 స్తంభాల గుడి అనేది ఫేమస్ మనకు వరంగల్లో ఉంది.
ఓకే సార్. అవును sir. Yes sir.
So స్తంభం అంటే అర్థం ఏమిటంటే హార్డ్గా ఎత్తుగా ఉండడం. ఈ అంగము ఇన్ జనరల్గా మెత్తగా ఉండి డౌన్గా కిందికి వంగి ఉంటుంది, స్తంభంలాగా ఉండదు. అయితే సెక్స్ ప్రయత్నం చేసినప్పుడు మాత్రం అది స్తంభంలాగా హార్డ్గా పొడవుగా ఉంటుంది. ఇది ఇలా ఉండడం వల్ల అమ్మాయి అంగంలోకి, అమ్మాయి శరీరంలోకి అది ఎంటర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the length, ఎంత పొడవు ఉన్నా కూడా హార్డ్నెస్ లేకపోతే లోపలికి వెళ్ళలేదు. ఈ హార్డ్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది బేసిక్ క్వశ్చన్. మోడర్న్ వైద్యంలో కారణం ఏంటి అనేది చూస్తారు. మిగతా వైద్యాలలో ఏమిటంటే సిమ్టమ్ను బట్టి.
Okay sir.
తలనొప్పి అంటే తలనొప్పికి వెంటనే తలనొప్పి తగ్గే మాత్రలు ఉంటాయి. కానీ మోడర్న్ మెడిసిన్లో ఏమిటంటే తలనొప్పి ఎందుకు వచ్చింది, విజన్ ప్రాబ్లం తోట, స్పెక్స్ తోటి వచ్చిందా, లేదా లోపల క్యాన్సర్ ఉందా, జలుబుతోటి వచ్చిందా, ఇట్లాంటి కారణాలన్నీ వెతుక్కుంటానికి మోడర్న్ మెడిసిన్. సో ఈ అంగం స్తంభించకపోవడానికి గల కారణాలు మోడర్న్ మెడిసిన్లో చాలా ఉన్నాయి.
Okay sir.
In జనరల్గా ఈ ఫింగరు స్తంభంలాగానే ఉంటుంది.
Okay sir.
ఇది స్తంభంలాగా ఉండడానికి కారణం దీనిలో బోన్స్ ఉన్నాయి.
Yes.
మానవ శరీరంలో, మగవాళ్ళ శరీరంలో ఉన్న అంగానికి భగవంతుడు ఎందుకో ఈ బోన్ లాంటిది పెట్టలేదు.
Okay sir.
అయినా కూడా అది గట్టిపడుతుంది. ఎలా గట్టిపడుతుంది? రక్తం రావడం వల్ల గట్టిపడుతుంది. మరి పోనీ వచ్చిన రక్తం అక్కడే ఉండిపోతుందా? ఉండదు. కొద్ది నిమిషాల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది.
Okay sir.
So రక్తం రావాలి, వచ్చిన రక్తాన్ని పట్టి పెట్టుకోవాలి, మళ్ళీ వదిలిపెట్టాలి. అంటే మూడు ప్రక్రియలు ఉంటాయి. మనం రన్నింగ్ చేసినప్పుడు కాళ్ళకు రక్త ప్రసారం పెరుగుతుంది, రక్తం వస్తుంది, కానీ ఇమ్మీడియట్గా వితిన్ 1 మినిట్ మళ్ళీ హార్ట్కి వెళ్ళిపోతుంది. అక్కడ నిల్వ ఉండే పద్ధతి లేదు. కేవలం మేల్ ఆర్గన్కు మాత్రమే రక్తం వస్తుంది, నిల్వ ఉంటుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది.
Okay sir.
ఈ నిల్వ ఉండేందుకోసమని భగవంతుడు ఒక స్పాంజ్ లాంటి దాన్ని పెట్టాడు లోపల.
దీన్ని కార్పోరా స్పాంజియోజం అని, కార్పోరా క్యావర్నోజం అని రకరకాల పేర్లతో మెడికల్ పరిభాషలో మేము పిలుచుకుంటాం.
Okay sir.
ఈ కార్పోరా క్యావర్నోజాలో సైనసాయిడ్స్ అని ఒక రకమైన స్పాంజ్ లైక్ టిష్యూ ఉంటుంది. అది రక్తాన్ని పట్టుకుంటుంది.
Okay sir.
ఈ రక్తము ఎంత పట్టుకోవాలి అంటే ఆ రక్తం పట్టుకున్న వల్ల వచ్చే గట్టిదనము 500 గ్రాముల బరువు కూడా అవసరం వస్తే మోసేటట్టు ఉండాలి.
Okay sir.
ఇది 500 గ్రామ్స్.
Okay sir.
ఈ 500 గ్రాముల బరువును అది ఆపగలిగితేనే అది లోపలికి ఎంటర్ అవుతుంది.
Okay sir.
ఇది ఏ 450 గ్రాములకో వంగిపోయింది అనుకోండి, it cannot enter into it.
Okay sir.
So 500 గ్రాములు మినిమం అది మోయగలిగి ఉండాలి.
Okay sir.
అంత గట్టిదనం రావాలి. అలా రావాలి అంటే దానికి ఒక సప్లై చేసేందుకు ఒక గొట్టం ఉండాలి. దాన్ని ఆర్టరీ అంటాం.
Okay sir.
ఈ artery unfortunately less than 1 millimetre diameter ఉంటుంది. డయామీటర్ ఎక్కువ లేదు దీనికి.
Okay sir.
30-35 years రాగానే అది మూసుకుపోవడం మొదలవుతుంది, ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. సంభవ్ మిగతా అన్ని ప్రాబ్లమ్స్ డాక్టర్ దగ్గర చెప్పుకుంటారు, కానీ ఇది డాక్టర్ దగ్గర కూడా వెళ్ళి చెప్పుకోరు. దీనివల్ల భార్యాభర్తల మధ్యలో గొడవలు, భార్యకు అసంతృప్తి, పాపం అమ్మాయిలకు వచ్చే సుఖము దీనివల్లనే. ఎస్పెషల్లీ కనీసం జాబ్ చేసే వాళ్ళకు ఏదో అవకేషన్, ఉద్యోగంలో కొంత టైం పోతుంది. హౌస్ వైఫ్స్కు అట్లాంటి వాళ్ళకు ఇది కూడా లేకపోయేసరికి వాళ్ళకు ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటుంది.
Okay sir.
నేను బతకడం ఎందుకు, మా అత్తగారితో తిట్లు తినడము, అంట్లు తోమడానికైనా అనుకుంటారు. సో సెక్స్ చేసిన రోజులు వాళ్ళలో వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేనప్పుడు ఒక రకమైన ఇరిటేషను, చిరాకు, కోపం, దుఃఖం వస్తుంది.
Okay sir.
ఒక్కోసారి వాళ్ళు చాలా విచిత్రం, బయటికి నోటి ద్వారా చెప్పరు, అంటు దోముతూ దోముతూ శబ్దాలు చేస్తారు, ఓ 2 గ్లాసులు కింద పడేస్తారు.
Okay sir.
So they want attention that there is something wrong, somebody is not treating well అనే ఒక సింబల్ను వాళ్ళు సొసైటీకి పంపిస్తూ ఉంటారు.
Okay sir.
దాన్ని భర్త గమనించుకొని దాన్ని సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఫార్చునేట్లీ ఈ మధ్య యూట్యూబ్ చూసేవాళ్ళు ఎక్కువైపోయారు, ఈ సోషల్ మీడియా చూసేవాళ్ళు. అట్లాంటి వాళ్ళు నాలాంటి డాక్టర్ల వీడియోలు అవి చూసి డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వస్తున్నారు. బట్ ఇంకా కూడా చాలామంది సఫర్ అవుతూనే ఉంటారు. దీనికి రకరకాలైనటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
Okay sir.
ఇప్పుడు అన్ని వ్యాధులలాగానే ట్యాబ్లెట్స్ ఉంటాయి.
Okay sir.
Viagra అనేది చాలా ఫేమస్ ట్యాబ్లెట్. ఈ వయాగ్రాను మెడికల్ పరిభాషలో సిల్డెనఫిల్ అంటాం.
Okay sir.
దీని తర్వాత టడలాఫిల్ అనే ఒక ట్యాబ్లెట్ ఉంది, ఆవెనాఫిల్ అనే ఇంకొక ట్యాబ్లెట్ ఉంది, ఇట్లా రకరకాలైనటువంటి వార్డెనాఫిల్ అని ఇంకో ట్యాబ్లెట్ ఉంది. రకరకాలైన ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఒక్కొక్క ట్యాబ్లెట్కి ఒక్కొక్క యాక్టివిటీ ఉంటుంది.
Okay sir. Okay sir.
అన్నిటి వల్ల సెక్స్ సామర్థ్యం పెరిగినా కూడా ఇప్పుడు టడాఫిల్ అనేది 36 అవర్స్ పనిచేస్తుంది. ఈ సిల్డెనాఫిల్ అనేది దానికి తలనొప్పి ఎక్కువ వస్తుంది, టడలాఫిల్కు బ్యాక్ ఏక్ ఎక్కువ వస్తుంది. ఇలా రకరకాలైనటువంటి ఏ పర్టికులర్ పేషెంట్కు ఏది ఎక్కువ సూటబుల్ అవుతుంది అనేది డాక్టర్ గారు చూసి చెప్తూ ఉంటారు.
Okay sir.
ఈ ట్యాబ్లెట్స్ పనిచేయని వాళ్లకు పీ షాట్ అని ఒక పద్ధతి ఉంది.
Okay.
దాంట్లో పేషెంట్ రక్తమే తీసుకొని శుభ్రం చేసి ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ప్లేట్లెట్స్ ఎక్కిస్తారు.
Okay sir.
ఇవి ఒక 10 టైమ్స్ అన్నా చేయాలి. సుమారుగా దీనికి 5,000 ఛార్జ్ చేస్తారు డాక్టర్స్.
Okay sir.
So 50,000 దాకా అవుతుంది. అయినా గ్యారంటీ లేదు, దీనివల్ల ఖచ్చితంగా అవుతుందన్న గ్యారంటీ లేదు, ఒక ప్రయత్నం.
Okay sir. Okay sir.
తర్వాత షాక్ వేవ్ అనే ఒక పద్ధతి ఉంది.
Okay sir.
ఈ షాక్ వేవ్లు ఏమిటంటే దానికి నియోవాస్కులరైజేషన్ అంటారు. కొత్త రక్తనాళాలు వస్తుంటాయి, దానివల్ల అది హీల్ అవుతుంది అని ఒక ఆలోచన.
Okay sir.
ఇది కూడా పెద్ద గ్యారంటీ ఏం లేదు. సుమారుగా దీన్ని కూడా సుమారు వచ్చినప్పుడల్లా 5,000 తీసుకుంటారు, ఓ 10 సార్లు చేస్తారు.
Okay sir.
ఇప్పటికీ ఖచ్చితమైన ట్రీట్మెంట్ ఓన్లీ ట్యాబ్లెట్స్ లేదా ఆపరేషన్.
Okay sir.
ఏం ఆపరేషన్ అని మీరు అడగచ్చు. ఈ వేలు హార్డ్గా ఉండడానికి బోన్స్ ఉన్నాయి.
Yes sir.
మరి అంగంలో బోన్ లేదు కదా, బోన్ వంతుకు మనం ఒక సిలికాన్ రాడ్ పెడతాం.
Yes sir. Okay sir.
ఈ సిలికాన్ రాడ్కున్న స్ట్రెంత్ దానికి కూడా వస్తుంది.
Okay sir.
So అప్పుడు అది లోపలికి ఎంటర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
Okay sir.
This is the basic thing. దీనికి పెద్ద రాకెట్ సైన్స్ కాదు ఇది.
Okay sir.
అర్థం చేసుకోవడానికి it's not a big thing.
Okay sir.
హార్డ్గా ఉంటే లోపలికి వెళ్తుంది, హార్డ్నెస్ లేనప్పుడు మందులు ఇస్తే రావచ్చు రక్త ప్రసారం పెరగడం వల్ల.
Okay sir.
ఈ రక్త ప్రసారం పెంచినప్పుడు అన్ఫార్చునేట్లీ ఆ ట్యాబ్లెట్స్ తెలియదు అక్కడే పనిచేయాలి అనేది. తలకి వెళ్తుంది తలనొప్పి వస్తుంది, నడుముకి వెళ్తే నడుము నొప్పి వస్తుంది.
Okay sir.
అందరూ అనుకుంటారు ఇదేదో రియాక్షన్ వచ్చేసింది నాకు ప్రాణం మీదకి వచ్చింది అనుకుంటారు. అదేం కాదు, కొన్ని అవర్స్లో లేదా at the maximum 1 or 2 డేస్లో అది తగ్గిపోతుంది.
Okay sir. Okay sir.
కనుక దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మందులు పనిచేసిన రోజులు హ్యాపీగా మందులు వాడుకోవచ్చు. ఏ రోజైతే మందులు పనిచేయవో ఆ రోజు మదన పడకుండా మంచి డాక్టర్ని కలిస్తే వారు దాంట్లో ఇంప్లాంట్ వేసి పెడతారు. ఇంప్లాంట్ వల్ల వస్తుంది. ఈ ఇంప్లాంట్ అనేది చాలా కొత్త సర్జరీ, ఈ మధ్య వచ్చింది.
Okay sir.
అందుకని చాలామంది డాక్టర్లకు దీని గురించి పెద్దగా అవగాహన ఉండదు. అపోహలు కూడా ఉంటాయి, ఇది పెడితే సెక్స్ చేయలేరని లేదా వంగిపోతుందని ఇట్లాంటి ఉంటాయి. ఈ అపోహలను తగ్గించుకోవాలి. ఎవరైతే ఆపరేషన్ చేస్తారో ఆ డాక్టర్ని అడిగితే వారు చెప్తారు దీని ఉపయోగాలు ఏంటి అని. ఇది డాక్టర్లకు కూడా అవగాహన లేకపోవడం వల్ల కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి. చాలామంది ఏంటంటే ట్యాబ్లెట్ వాడుకున్న తర్వాత రాకపోతే అక్కడికి ఆపేస్తారు. There is no further step.
Okay sir. Okay sir.
సో ట్యాబ్లెట్ వాడిన తర్వాత రాకపోతే సర్జరీ ఉంటుంది. ఇప్పుడున్న తరం వాళ్ళు చాలా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంది. ఒక 20 సంవత్సరాల క్రితం వయాగ్రా ట్యాబ్లెట్ కూడా లేదు.
Okay sir.
అప్పుడు అన్ని చెట్ల మందులు వాడేవాళ్ళు, కొంతమందికి బెనిఫిట్ అయ్యేది, కొంతమందికి అయ్యేది కాదు. ఇదేది ఈ చెట్ల మందులు ఇవన్నీ కూడా స్టాండర్డైజ్డ్ కాదు.
Okay.
For example మేము రాసే ట్యాబ్లెట్ కానీ మేము చేసే సర్జరీ కానీ అన్ని దేశాల్లో ఇదే ఉంటుంది. జర్మనీలో ఇదే సర్జరీ చేస్తారు, జపాన్లో ఇదే చేస్తారు, రష్యాలో ఇదే చేస్తారు, అమెరికాలో ఇదే చేస్తారు. కానీ ఈ చెట్ల మందులు హైదరాబాద్ దాటిన తర్వాత పక్క ఊళ్ళో ఆ చెట్టు ఏమిటో ఎవరికీ తెలియదు.
Yes sir.
So మనం వాడే మందులు కానీ మనం వాడే పద్ధతులు కానీ అన్నీ ఇంటర్నేషనల్లీ స్టాండర్డైజ్డ్ టెక్నిక్స్ కనుక రిస్క్ తక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్ ఒక కోర్స్ అంటూ లేదు ఇంతవరకు.
Okay sir.
For example టైఫాయిడ్కు 10 రోజులు ఇస్తే వ్యాధి పోతుంది, ఈవెన్ టీబీ కూడా 6 మంత్స్ ఇస్తే పోతుంది. దీనికి 2 నెలలు 3 నెలలు మందులు వేసుకుంటే పోతుందా అంటే పోయేది కాదు. కనుక ఇట్లాంటి కోర్సులు లేవు. జనాల్ని మోసం చేయడానికి చిన్న చిన్న డాక్టర్లు ఏదో 3 నెలలు వాడండి, 6 నెలలు వాడండి అంటారు. కానీ ఇవి నీడ్ బేస్డ్. ఏ రోజు అవసరం అనుకుంటే ఆ రోజు ఆ ట్యాబ్లెట్ వేసుకోవాలి, సెక్స్ చేయాలి. ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కూడా సెక్స్ జరగకపోతే 3-4 టైమ్స్ ట్రై చేసుకుని దగ్గరలో ఉన్న డాక్టర్ని అడిగితే ఆయన ఏం చేయాలో చెప్తారు.
సార్ ఇంకొకటి చాలామంది అంటే వాళ్ళ ఓన్‌గా డాక్టర్స్ చెప్తారు. టాబ్లెట్స్ వేసుకో ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్. వాళ్ళు వెళ్తారు. ఎంత ఎంజీ వేసుకోవాలో తెలీదు. అంటే ఏ ఏజ్ వాళ్ళు ఎంత ఎంజీ వేసుకుంటే వాళ్ళకి కరెక్ట్ సూట్ అవుతుంది?
నిజానికి ఇవి షెడ్యూల్డ్ హెచ్ డ్రగ్స్. ఇవి ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు. అన్ఫార్చునేట్లీ ఇండియాలో లా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ లేదు కనుక కౌంటర్లో అడిగినా కూడా మెడికల్ షాపుల్లో ఇస్తుంటారు. ఎప్పుడైనా కూడా మినిమం డోస్ వాడుకోవడం అనేది శ్రేయస్కరం.
Okay sir.
High dose వాడిన తర్వాత దాని వచ్చే ప్రాబ్లమ్స్ను మళ్ళీ రిట్రీవ్ చేయడం కష్టము. ఇది శ్రీరాముడి బాణం లాంటిది. బాణం వదిలితే అది ఖచ్చితంగా లోపలికి వెళ్తుంది, మళ్ళీ వెనక్కు రమ్మంటే రాదు. ట్యాబ్లెట్ ఒకసారి వేసుకున్న తర్వాత మళ్ళీ నా ట్యాబ్లెట్ నాకు రామ్మా బయటికి రా అంటే రాదు.
Okay sir.
కనుక వేసుకునేటప్పుడే జాగ్రత్తగా తక్కువ మినిమం డోస్తో వేసుకొని తర్వాత తర్వాత డోసు పెంచుకోవచ్చు.
Okay sir.
ఒక్కొక్క ట్యాబ్లెట్కి ఒక్కొక్క డోసు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సిల్డెనాఫిల్కు 100 mg maximum dose 24 అవర్స్లో.
Okay sir.
అదే టడలాఫిల్కి వచ్చేసి 20 milligrams dose. Avanafil 100 mg వేసుకోవచ్చు. ఇట్లా రకరకాలు ఉంటాయి.
Okay sir.
So we cannot generalize the things. Just like tailoring, tailor దగ్గరికి వెళ్ళినప్పుడు ఓడి పొట్ట ఎక్కువ ఉంటుంది, ఓడి చేతులు పొడవు ఎక్కువ ఉంటాయి, అట్లాగే this.
Sir in case ఎక్కువ వేసుకోవడం వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది?
ఎస్, ఆ మధ్య ఒకసారి పేపర్లో వచ్చింది, ఒకతను మోర్ దెన్ 10 ట్యాబ్లెట్స్ వేసుకున్నాడు వయాగ్రా లాంటివి.
హ్మ్.
గంటల కొద్దీ అలాగే ఉండిపోయింది. దాన్ని ప్రయాపిజం అంటారు. అది లేట్ చేస్తే సామాన్యంగా వితిన్ 1 or 2 అవర్స్లో అయితే మేము దాన్ని మామూలుగా మెత్తబడగొడతాం.
Okay sir.
అది చాలా గంటలు అయిపోతే రక్తం గడ్డగట్టుకుపోయి లోపల అది నీడిల్ పెట్టినా కూడా బయటికి రాదు. అప్పుడు ఏం చేస్తారంటే ఓపెన్ చేసి సెలైన్తో వాష్ ఇచ్చేసి దానికి ఆపరేషన్ చేసి పెడతారు.
Okay sir.
So ఎక్కువ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల రకరకాలైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. మందులు ఎప్పుడు కూడా ఎలక్ట్రిసిటీ లాగా దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే ఫ్యాన్ తిరుగుతుంది, లైట్ వస్తుంది, అన్నీ చేసుకోవచ్చు. అజాగ్రత్తగా వాడితే షాక్ కొడుతుంది. ఈవెన్ మన సెల్ ఫోన్ ఛార్జర్ పెట్టి కూడా డెత్ అయిన వాళ్ళు ఉన్నారు.
Okay sir.
So జాగ్రత్త అనేది అవసరం.
సరే, ఎరెక్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి చాలా చక్కగా వివరించారు. Thank you sir.
నమస్తే.